Praise the Lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, మరొకసారి నూతన ఉదయకాల సమయంలో ప్రభు మనకి చక్కటి అవకాశాన్ని అనుగ్రహించి ఆయన నామాన్ని ఘనపరిచేటువంటి అవకాశాన్ని కూడా కల్పించిన విధానాన్ని బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన ప్రభువును లోకరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ఉదయకాలపు శుభాలు మరియు వందనాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారా? చాలా సంతోషం. రండి, ఈ దినం కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగస్తులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరచుండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిభాగస్తులుగా మనం మనవి చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యం లూకా సువార్త 20 అధ్యాయము 23వ వచనాన్ని చదువుతూ ఉన్నాను. మనము కైసరకు పన్ను ఇచ్చుట న్యాయమా కాదా అని ఆయన అడిగిరి. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును కాక. తలలోంచి కన్ను మూసుకుంది ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి వందనాలు. మహోన్నతుడ, మహాగణుడ, సర్వాధిపతి, సర్వశక్తి మొదల స్తోత్రాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినము నీ ఆత్మ చేత, నీ కృప చేత బలపరుస్తూ అనేక మందిని ఆధ్యాత్మికంగా నేను నడిపిస్తున్న వందనాలు, స్థిరపరుస్తున్న స్తోత్రాలు. ఈ పరిశుద్ధ శ్రమల వారంలో రెండవ దినం ఎటు రీతిగా నీ కృప కాపుదలలో నడిపించబోతున్న విధానం కొరకు స్తుతులు చెల్లిస్తూ మీరే మహిమ పొందమని, ఘనత పొందాలి యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదవబడినటువంటి ఈ మాటలో యేసుక్రీస్తు ప్రభువారిని ప్రశ్నించినటువంటి విధానం కనబడుతూ ఉంది. ఈ పరిశుద్ధ శ్రమల వారం రెండవ రోజులో ఎటు రీతిగా ప్రభువును ప్రశ్నించేటువంటి విధానాన్ని మనము బైబిల్ గ్రంథంలో చూస్తాం. ఈరోజు మరలా మరొకసారి ఆయన బేతనియా గ్రామం నుండి యెరూషలేము దేవాలయానికి రావడం జరిగింది. పండుగ వచ్చినటువంటి యాత్రికుల అలజడి అలాగే ఉంది. అనేక మంది ఆయన మీద విశ్వాసం ఉంచారు. చాలామంది ఆశ్చర్యపడ్డారు. అయితే గమనించండి, ఇక్కడ యూదుల అధికారులు అయితే బహుగా అభ్యంతరపడి ఆయనను చంపాలని చెప్పి చూస్తున్నారు. లోకానికి వెలిగినటువంటి ఆ ప్రభు వద్దకు చీకట్లో ఉన్నటువంటి ఆ మూర్ఖులు లేక మూర్ఖ జనం అనొచ్చు రాలేకపోయారు. మంచి గొర్రెల కాపరైనటువంటి ఆ ప్రభువును ఆయన గొర్రెలే త్రోసివేశాయని, సత్యమైనటువంటి ఆయనను విడిచిపెట్టి అబద్ధికుడైనటువంటి తమ తండ్రి సాతాను అనుసరించారని దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తుంటాం. అయితే ఆ పండుగలో ఆయనని చంపాలని, దాని కొరకు ఏదైనా ఆయనలో తప్పు పట్టుకుని నేరం మోపాలని చెప్పి ప్రధాన యాజకుల యొక్క పన్నాగం లేక ఆలోచన.
అయితే దేవాలయంలో ఆయన మాటలతో పడగొట్టడానికి పంతులను పంపారు, పండితులను పంపారు. వాళ్ళ ఆలోచన ఏంటంటే, అయ్యా అదిగో మనం ఊరుకుంటే ప్రజలంతా కూడా ఆయన వెంట వెళ్ళిపోతారు, రోమీయులు వస్తారు, వచ్చి మన జనాంగాన్ని నాశనం చేసేస్తారు, అందుకంటే ఇతడు ఒక్కడే చనిపోవడం మంచిది కదా అని ప్రధాన యాజకునికి ఆలోచన చేసినట్లు వాక్యంలో చూస్తాం యోహాను సువార్త. వీళ్ళు గమనించండి, అద్భుతాలు చేస్తే చేయనివ్వండి, గొప్ప కార్యాలు చేస్తే చేయనివ్వండి, కానీ ఈ మనుష్యుడు మనకు అపాయకరమైన వాడు అంటూ వారు ఏం చేశారంట, ఆయనను చంపాలని, ఆయన మీద నేరం పట్టుకోవాలని చెప్పి దేవాలయానికి తన ప్రతినిధులు పంపారు. వాళ్ళు వచ్చి అడుగుతున్న మాట, అయ్యా కైసరుకు పన్ను చెల్లించడం న్యాయమా కాదా? ఇది చాలా తెలివైనటువంటి కుట్ర. యూదుల బోధకుడై ఉండి జాతి అభిమానం చేత కైసరుకు పన్ను ఇవ్వద్దు అని అంటే అది వారికి చాలు, తిరుగుబాటు చేశాడన్న నేరం మీద ఆయనను చంపించడానికి. ప్రభువా నీవు ఆయన చంపించడానికి చాలా ఆలోచన చేసి, ప్రభువా నీవు దేవుని రాజ్యాన్ని ప్రకటిస్తావు, ఎవ్వరికి భయపడవు, ఉన్నతమైన వారిని చెప్పి ఇలాంటి నేర్పుగల పొగడ్తలతో వారిని ఆయనను ప్రశ్నించడానికి ప్రయత్నం చేశారు ఇక్కడ. అయితే ఆ ప్రశ్నకు వెంటనే ఆయన సమాధానం కింద ఉంది కదా, కైసరు కైసరు చెల్లించండి, దేవునికి దేవునికి చెల్లించండి. హల్లెలూయా. రెండో ప్రశ్న ఏంటంటే సద్దూకయ్యులు అడిగారు. వారేంటంటే వారికి పునరుద్ధానం ఉన్నది అనేటువంటి నమ్మకం లేదు. ఒకవేళ ఆయన ఉన్నదంటే దీనికి రుజువేంటని అడుగుతారు, లేదంటే తమ వల్ల పడిపోతాడు ఆయన. అందుకని మోషే ధర్మశాస్త్రం అడ్డు పెట్టుకుని ఒక కథ అల్లారు. ఒక స్త్రీ వచ్చింది, ఒకడు పెళ్లి చేసుకున్నాడు, చనిపోయాడు, వరుసగా ఏడుగురిని చేసుకుంది, చనిపోయారు. మరి పునరుద్ధానములో అంటే మీరు పునరుద్ధానం అందున్నారు కాబట్టి ఆమె ఎవరికి భార్య అవుతుంది? గమనించాలి. ఆ ప్రశ్న కూడా సమాధానం చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఒక ధర్మశాస్త్రిని పంపించారు. ప్రభువా, శాస్త్రులు రాసినటువంటి మత విధులు సుమారుగా 613 కంటే ఎక్కువ ఉన్నాయి. కొన్ని ఎక్కువ ప్రాముఖ్యమైనవి అంటున్నారు, మరికొన్ని ఏమో అంత ప్రాముఖ్యం కాదంటున్నారు. ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏదో సెలవైన స్వామి. ఇది మూడో ప్రశ్న. పిల్లరా, ఈ ఉచ్చులలో లేక ఈ పన్నాగాలు ఏట్లో కూడా యేసుక్రీస్తు ప్రభువారు పడలే. కైసరువి కైసరునకు, దేవునికి దేవునికి ఇస్తే మీకు బాధ లేదన్నాడు. దేవునికి ఇవ్వవలసిన వాటిని విడిచిపెట్టి కైసరుకు ఇవ్వాల్సిన వాటిని మీరు ఇస్తున్నారు అన్నాడు. ఇక పెండ్లి పునరుద్ధానం అంటారా? పునరుద్ధానంలో పెళ్ళి లేవు, అంతా దేవదూతలా ఉంటారు. ఇక ధర్మశాస్త్రంలో ముఖ్యమైన ఆజ్ఞ ఏంటంటే నీ పూర్వ హృదయముతో నీవు దేవుని ప్రేమించాలి, నిన్ను వలె నీ పొరుగు అని ప్రేమించాలి. పిల్లల ప్రభువును ఉచ్చులో పడవేయటము మహాజ్ఞానులకైనా అధికారికైనా సాధ్యమంటారా? కాదండి. సత్యం అంటే ఏంటి అని పిలాతు కూడా ప్రశ్నించాడు, కానీ ఆయన చెప్పే జవాబు పిలాతు వినలేదు, అతను వినలేదు. ఇలా పిల్లలు ఆ సమయంలో యేసుక్రీస్తు ప్రభు వారిని చాలా కఠినమైనటువంటి ప్రశ్నలు వేశారు. అడిగిన ప్రశ్నలకు జవాబు ఇస్తూ జవాబుతోనే కఠినంగా వారిని గద్దించినట్లుగా దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. దేవుని స్తోత్రం కలుగును గాక. గట్టిగా చెప్పండి హల్లెలూయా. ఆ పైన వారిని కఠినంగా దూషించి దేవాలయం నుండి బయటకు వచ్చాడు ఆయన. మరలా చోటుకి రాలే.
దేవుని కుమారుని యొక్క కఠినమైన తీర్పు ఆనాడు మతాధికారులు విన్నారు. ఆయన హృదయము దుఃఖంతో కుమిలిపోయింది, ఆగ్రహం మండిపోయింది. ఆనాడు యెరూషలేమా యెరూషలేమా, కోడి తన పిల్లలను రెక్కల కింద చేర్చుకున్నట్లు అనేక మార్లు నిన్ను చేర్చుకుపోయాను, కానీ నువ్వు వల్లకపోతివి, రాలేదు, వినలేదు. గమనించండి ఉదయకాల పిల్లలారా, మన ప్రభు దీర్ఘశాంతుడే, కానీ ఆయన వేషధారణ మాత్రం కూడా సహించడు. ఆయన తీర్పు తన ఇంటి వారి వద్దన ప్రారంభమవుతుంది. ఆయన నామాన్ని ధరించుకొని ఆయన తమ ప్రవర్తన బట్టి ఏమని ద్వారా అవమానపరిచిన వారిని కఠినంగా శిక్షిస్తాడు. ఆయన వారిని తమ ప్రవర్తన బట్టి అవమానించిన వారిని శిక్షిస్తాడు. గమనించాలి, వారిని తమ ప్రవర్తన బట్టి తీవ్రంగా ప్రశ్నిస్తాడు. తన తోటను కాచి ఆయనకు లెక్క అప్పగించాల్సినటువంటి కాపుల మనం. అయితే మనమే దొంగలమైతే మనల్ని శిక్షించి తన తోటను మరొకరికి ఇస్తాడు ఆయన. కనుక ఈ మాట నేటి దేవుని ప్రజలుగా మనం ఏమాత్రం కూడా మర్చిపోకూడదు. ప్రశ్న అడిగేవారు ఎన్నో పన్నాగాలు పన్నారు, కొంటిగా పడగొట్టేవారు, రక్షకుడు తప్ప ఏమండి నిరీక్షింప తొడగి అమితమైన జ్ఞానులు గలవారు మా వెలుగు చెక్కున్నట్లు నువ్వు అడుగు ప్రశ్న జీవ ప్రదాతం అని చెప్పి చెప్పాలి. కనుక ఆయన ప్రశ్నించేవాడు ఎవడు కూడా లేడు. కాబట్టి ఆ ప్రశ్నకు సమాధానం ప్రతీది ప్రభు చెప్పాడు. ఈరోజు ఆయన బిడ్డగా నిన్ను లోకంలో ఎవరు ప్రశ్నించా తెలివిగా జ్ఞానయుక్తంగా బైబిల్లో లేఖనానుసారంగా నడుచుకోగలిగితే సమాధానం కూడా చెప్పగలరు. దేవుడి మాటలు మన కొరకు దీవించును గాక. తలలోంచి కన్ను మూసుకునండి. ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, మహోన్నతుడ, మన హృదయ స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో నాయనా పరిశుద్ధ శ్రమల వారు రెండవ దినము నీ కృపలు జ్ఞాపకం చేసుకుని ఆనాడు నీ ప్రియకుమారుడు మరక్షణ యేసుక్రీస్తు ప్రభువారి పరిసయ్యులు, శాస్త్రులు, సద్దూకయ్యులు, ప్రధాన యాజకులు అనేక మంది అనేక రకాల ప్రశ్నలు అడిగితే నాయన నీవిచ్చిన జ్ఞానముతో, వాక్యపు జ్ఞానంతో సమాధానం చెప్పి వారి నోరు మూయించాడు. ఈరోజు నీ బిడ్డలకు మేము భూలోకం బ్రతుకుతున్నాం. ఈనాడు అనేక మంది ఆయా రకాల ప్రశ్నిస్తున్నప్పుడు మేము తడబాటు లేకుండా చక్కటి జ్ఞానముతో వాక్యాన్ని అనుసరించి జవాబు చెప్పగల కృప దయచేయండి. మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందుకొని ఈ కార్యక్రమం మరింతగా ఆత్మీయంగా బలపరచండి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.